నమస్తే అన్న. ఇన్ని రోజులు వీడియో రాకపోవడానికి కారణం ఏంటంటే అన్న, నాకు కొంచెం ఫీవర్ ఉండటం వల్ల వీడియోలు తీయలేదన్న. ఇప్పుడు మళ్ళీ స్టార్ట్ చేసాము. కాయలు చూస్తున్నారు కన్నా, ఇది ఎదర్నెట్టు చెన్నంకాయలన్న. ఈ సగం అన్న ఎనమహల్ నెట్టేమో మొక్కాయలన్న. చవి కూడా చూపిస్తా అన్న. క్వాలిటీ అయితే బాగుంది. ఎవరికైనా కావాలి అంటే కనుక కాల్ చేయండి. ఈ బండి అయితే అన్న కడప వెళ్తుందన్న, కడప పంపిస్తున్నాము. కాయ అయితే క్వాలిటీ బాగుందన్న. ఇప్పుడు ఇదిగో ఎనమల్ నెట్ అనేది మొక్కాయ అన్న. మొక్కాయ అంటే 3 అంగుళాల చెట్లు అన్న. కాయ కూడా క్వాలిటీ బాగుంటుందన్న. వాటర్ కూడా పర్లేదు, బాగానే ఉన్నాయన్న. వీడియో చూసి వెళ్ళిపోయేటప్పుడు కంపల్సరీ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వెళ్ళండి అన్న. ఎవరికైనా కావాలంటే ఫోన్ చేయండి అన్న, మనం ఎక్కడికైనా సరే డెలివరీ చేస్తాము. ఈ బండి అయితే కడప వెళ్తుందన్న. మనం కొత్త పార్టీకి పంపిస్తున్నామన్న. పేమెంట్ అయితే కొట్టేశారు మనకి. బండి అయితే వాళ్ళు పేమెంట్ కొట్టినట్టుగా నమ్మకంగా పంపిస్తున్నాం అన్న బండి. వీడియో నచ్చితే మట్టి కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోవాలి మామ.